Nalgonda Chityal police station పరిధిలో కారు దోపిడీకి పాల్పడిన పార్థి గ్యాంగ్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గత నెల 8న ఈ ఘటన చోటు చేసుకుంది. దర్యాప్తు చేస్తున్న పోలీసులు తాజాగా పార్థి గ్యాంగ్ ను అదుపులోకి తీసుకున్నారు. గడిచిన కొద్ది రోజులుగా జాతీయ రహదారి వెంట ఈ గ్యాంగ్ పలు నేరాలకు పాల్పడినట్లుగా పోలీసులు గుర్తించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలను మా ప్రతినిధి విజయభాస్కర్ అందిస్తారు.
గడిచిన కొద్ది కాలంగా ఉమ్మడి జిల్లా పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న పార్థి గ్యాంగ్ పోలీసులకు పట్టుబడింది. ఈ ఉదయం అంబర్పేట వద్ద ఇద్దరు సభ్యుల పార్థి ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. 65 నెంబర్ జాతీయ రహదారి వెంట నెల రోజులుగా వీరు దారుణాలకు పాల్పడుతూ ఉన్నారు. వాహనదారులను బెదిరించి వారిపై దాడి చేసి ఆ డబ్బులు వాళ్ళ దగ్గర ఉన్న లాక్కుంటున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఆభరణాలు లాక్కుంటున్న పరిస్థితి ఉంది. దాదాపుగా అన్ని పోలీస్ స్టేషన్లలో వీరిపైన కేసులు నమోదయ్యాయి. గత నెల 8వ తేదీన చిట్యాల పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక జంట కారులో ప్రయాణిస్తూ అలసిపోయి నిద్రపోయిన సమయంలో వారిపై దాడికి పాల్పడ్డారు. కారుని ధ్వంసం చేసి వారిని తీవ్రంగా గాయపరచడంతో పాటుగా వారి వద్ద ఉన్న డబ్బులన్నీ కూడా బంగారంతో పాటు నగదు కూడా దోచుకెళ్లారు. మనం ప్రస్తుతం చిట్యాల వద్ద సంచలనంగా మారిన కారు దోపిడీ ఘటన జరిగిన స్థలంలో ఉన్నాం. ఇదే ప్రాంతంలో వారంతా కూడా తూర్పుగోదావరి జిల్లా అమలాపురం నుండి వారంతా కూడా హైదరాబాద్కు బయలుదేరిన క్రమంలో అందాజ 3 గంటల సమయంలో వాళ్ళంతా కూడా తీవ్ర అలసిపోవడంతో వాళ్ళు ఇక్కడ నిద్రపోతున్న క్రమంలోనే ఇద్దరు వ్యక్తులు వచ్చారు. వారిపైన దాడి చేశారు. ఏదైతే కారు అద్దం ఉంటుందో అద్దాన్ని ధ్వంసం చేశారు. మొదట వారు పడుకున్న సమయంలో డోర్ని లాగే ప్రయత్నం చేసినప్పటికీ కూడా డోర్ రాకపోవడంతో అద్దాన్ని ధ్వంసం చేశారు. అందులో ఉన్న వారందరూ కూడా భయభ్రాంతులకు గురిచేసి ఇద్దరు మహిళల ఒంటిపై ఉన్న దాదాపుగా 10 తులాల బంగారాన్ని పార్థి గ్యాంగ్ దోచుకెళ్ళింది. పార్థి గ్యాంగ్ పెద్దంబర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీసులకు పట్టుబడి ఇద్దరు సభ్యులు ఈ ఘటనలో పోలీసులు అదుపులోకి తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. పోలీసులు అనేక ఘటనలు వారితో సంబంధం ఉందని ఒక అంచనాకు వస్తున్న నేపథ్యంలో వాళ్ళు ఏ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారనేది కనుక విచారణలో తేలనుంది. కెమెరామెన్ బాలుతో విజయభాస్కర్, NTV, Nalgonda జిల్లా.